మన సోమరపోతు సోమరాజు హాయిగా తిని పడుకుంటాడు. అప్పుడక్కడికి ఒక కుందేలు వస్తుంది.
మిత్రమా, ఓ మిత్రమా, నిన్నే మిత్రమా, ఒక్కసారి లేగు. ఆ ఎవరయ్యా బాబు, పట్టపగలే నా నిద్ర చెడగొడుతుంది. ఇప్పుడు పట్టపగల కాదు, మధ్యాహ్నం అవుతుంది. నువ్వు లెగిస్తే కదా టైం తెలిసేది. ఏంది, అప్పుడే మధ్యాహ్నం అయిపోయిందా? అయితే నా లంచ్ టైం కూడా అయినట్టే. అవును మిత్రమా, లంచ్ టైమే అవుతుంది. ఇంతకీ నువ్వెవరు, ఇక్కడికెందుకు వచ్చావు? అయినా గాడిదతో కుందేలకి ఏం పని ఉంటుంది? మిత్రమా, రెండు రోజుల నుండి నాకు క్యారెట్ ఎక్కడా దొరకలేదు. అలా వెతుకుతూ వెతుకుతూ వెళ్తూ ఉంటే నీ దగ్గర కొన్ని క్యారెట్లు ఉన్నట్టు కనిపించింది. అందుకే నీ దగ్గరికి వచ్చాను. ఏంటి క్యారెటా? క్యారెట్ చూసి నా దగ్గరికి వచ్చావా? అవును మిత్రమా, నా పిల్లలు రెండు రోజుల నుండి ఆకలితో ఉన్నారు. నువ్వు గనక నీ క్యారెట్ ఇస్తే నేను నా పిల్లలకి తీసుకువెళ్ళి తినిపిస్తాను. నిజానికి నేను పిసినారి గాడిద, కానీ నీ పిల్లలు ఆకలితో ఉన్నారని చెప్తున్నావు కాబట్టి నీకు ఇస్తాను, తీసుకువెళ్ళు. Thank you మిత్రమా, నీకెప్పుడైనా సహాయం కావాలంటే నన్ను పిలువు, నాకు దోచినంత సహాయం చేస్తాను. సర్లే సర్లే, ఆ టైం వస్తే చూద్దాంలే.
అలా కుందేలు గాడిద ఇచ్చిన క్యారెట్ను తీసుకెళ్తుంది. తర్వాత రమేషు సోమరాజు దగ్గరకు వచ్చి ఇలా అంటాడు.
ఏయ్ సామరాజు, ఇవాల్టి నుండి మనం అడవికి వెళ్ళి కట్టెలు కొట్టుకొని రావాలి.
ఏంది, అడవికెళ్ళాలనా? వామ్మో, అడవిలో పులులు సింహాలు తిరుగుతూ ఉంటాయి. నన్ను చూసారంటే వేటాడేస్తాయి. సారు, అడవికెందుకు సారు? మన ఊరి చివర్లో కూడా చాలా చెట్లు ఉన్నాయి కదా సారు, అక్కడికి వెళ్ళి కొట్టుకొని వద్దాం పదండి.
మన ఊరి చివర్లో ఉన్న చెట్లు పనికిరావు సోమరాజు. మనకి కావాల్సింది టేకు చెక్క, అది అడవిలోనే దొరుకుతుంది. మనం అక్కడికే వెళ్ళి కోసుకొని రావాలి.
వామ్మో, అడవికి వెళ్ళాలన్న ఊహే నాకు చెమటలు కారుతున్నాయి. సారికి ఎలా చెప్పాలో ఏమిటో, పులులు సింహాలు నక్కలు నన్ను చూస్తే చంపకుండా వదిలిపెట్టవు.
అలా గాడిద లోలోపలే భయపడుతూ గజగజ వణుకుతూ ఉంటుంది. కానీ రమేష్ మాత్రం వెళ్ళక తప్పదని చెప్పేస్తాడు.
నిన్ను చూస్తుంటే చాలా భయపడుతున్నట్టు ఉన్నావు సోమరాజు. కానీ మరేం భయపడకు, మనమేమీ ఒంటరిగా వెళ్ళడం లేదు.
చెట్లు కొట్టడానికి మనతో పాటు కొంతమంది కూడా వస్తారు. అంతేకాకుండా ఒక కాపలాదారి కూడా ఉంటాడు. ఏదైనా భయంకరమైన జంతువు వస్తుంది అంటే తను చూసి చెప్తాడు. అప్పుడు మనం జాగ్రత్త పడచ్చు.
సారు, ఎంత జాగ్రత్త పడినా ప్రతిక్షణం భయపడుతూ ఉండాలి. ఎటుపక్క నుండి ఏ పులి వస్తుందో అని లోపల గుబులు గుబులుగా ఉండాలి.
అహ్హహ. అడవిలోకి వెళ్ళడం మాకేం కొత్త కాదు సోమరాజు. ప్రతి సంవత్సరం వెళ్తాము, చెట్లు కొట్టుకొని వస్తాము. కానీ ఎప్పుడూ ఏ ఆపద రాలేదు.
అడవిలోకి వెళ్ళే కన్నా పొలం దున్నే పని ఈజీగా అనిపిస్తుంది. కానీ ఏం చేస్తాం, మా సారు చెప్పినట్టు వినాల్సిందే. ప్రాణాలు అరిచేతిలో పెట్టుకొని అడవికి వెళ్లాల్సిందే.
అలా సోమరాజు భయపడుతూనే రమేష్తో పాటు అడవికి బయలుదేరుతాడు. అక్కడ అడవిలో పులిరాజా ఇలా అంటాడు.
అందరూ జాగ్రత్తగా వినండి. నేను చెప్పినట్టు నడుచుకుంటే అందరూ ప్రాణాలతో ఉంటారు. లేదంటే మిమ్మల్ని వేటాడి తినేస్తా.
చెప్పండి పులిరాజా, చెప్పండి. మీరు ఏం చెప్తే మేము అది చేస్తాము. మీ మాటే మాకు శాసనము.
మిమ్మల్ని వేటాడకుండా ఉండాలి అంటే ఈ అడవిలో చిన్న పాము నుండి పెద్ద జంతువు దాకా ఏది చచ్చినా వెంటనే నా దగ్గరికి తీసుకురండి. అది కూడా ఫ్రెష్గా. అప్పుడే దాన్ని తింటాను. లేదంటే మిమ్మల్ని వేటాడి వేటాడి తింటాను.
చిత్తం మహారాజా, చిత్తం. అడవిలో ఏది చచ్చినా ముందు మీ దగ్గరికే తీసుకొని వస్తాము. అన్నిటినీ హాయిగా తినండి.
అవును పులిరాజా, అడవిలో ఏ జంతువు చచ్చినా వెంటనే మీ దగ్గరికి తీసుకొని వస్తాము, ప్రామిస్. కానీ మాట తప్పారంటే, ఇంకా ఆలస్యం చేశారంటే మిమ్మల్ని అందరినీ వేటాడేస్తా.
ఆ అలా ఏం జరగదు పులిరాజా, అలా ఏం జరగదు. అడవిలో ఏది చచ్చినా ముందుగానే ఫ్రెష్గా తెచ్చి మీకే పెడతాము.
అయితే వెళ్ళండి, నాకు బాగా ఆకలి వేస్తుంది. వెళ్ళి ఫ్రెష్గా తెచ్చిన జంతువుని నా దగ్గరికి తీసుకురండి. దాన్ని భుజించి నా కడుపు నింపుకుంటాను.
అలా పులిరాజా అడవిలో ఉన్న జంతువులన్నీ భయపెట్టించి టైంకి ఆహారం తీసుకురావాలని ఆర్డర్ వేస్తుంది. లేదంటే వేటాడేస్తానని బెదిరిస్తుంది. అయితే ఇక్కడ రమేషు తన తోటి వాళ్లతో చెట్లు నరకడానికి అడవికి వస్తాడు.
చూడండి మిత్రులారా, మనమైతే ఈ అడవిలో చెట్లు నరకడానికి వచ్చాము. కానీ ఇది చాలా భయంకరమైన దట్టమైన అడవి. ఏ వైపు నుండైనా క్రూరమైన మృగాలు వచ్చి మన పైన దాడి చెయ్యవచ్చు. దానికోసం మనం గట్టిగా కాపలా కాయాలి. అప్పుడే మన పని సులభంగా చేసుకొని ఇంటికి వెళ్ళవచ్చు. భయపడకు రమేష్, మీరు హాయిగా చెట్లు నరుక్కోండి.
నేను చెట్టు మీద కూర్చొని కాపలా కాస్తాను. ఏదైనా క్రూరమైన జంతువు వస్తే మీకు ముందే తెలియజేస్తాను. అప్పుడు మీరు జాగ్రత్త పడచ్చు.
అలా కాపరి అన్న మాటలకు రమేషు తోటివారు సంతోషించి వెళ్ళి చెట్లు నరకడం మొదలు పెడతారు. ఇక్కడి కాపరి మాత్రం చెట్టు మీదకెక్కి ఏదైనా జంతువు వస్తుందా లేదా అని కాపలా కాస్తూ ఉంటాడు.
వీళ్ళ పని మాత్రం వీళ్ళు బాగానే చేస్తున్నారు, కానీ నా గుండె మాత్రం గజగజ వణుకుతుంది. అసలే ఈ అడవిలో పెద్ద పులి ఉంటుందని విన్నాను. అది గనక ఇక్కడికి వస్తే అందరికన్నా ముందు నన్నే వేటాడేస్తుంది.
అలా గాడిద మనసులో తలుచుకుంటూ భయపడుతూ ఉంటుంది.
ఇక్కడ ఏదో చుట్టుపక్కల మనిషి వాసన వస్తుంది. కొంపతీసిన అడవిలో మనుషులు వచ్చారా ఏమిటి? ఒకవేళ నిజంగానే వస్తే ముందుగా వాళ్ళనే వేటాడుతాను. వాళ్ళ మాంసం చాలా రుచిగా ఉంటుంది. ఆహాహా.
అలా పులి మనసులో వాసన చూసుకుంటూ వస్తుంటే ఇక్కడ వీళ్ళు మాత్రం హాయిగా చెట్లు నరుక్కుంటూ ఉంటారు. ఇంకా చెట్టు మీద కూర్చున్న కాపరి ఇలా అనుకుంటాడు.
హ్మ్, ఈ అడవికి నేను ఎన్నోసార్లు వచ్చాను, ఎన్నోసార్లు వెళ్ళాను. ఇంతవరకు ఏ పెద్ద పులిని ఇంతవరకు చూడనే లేదు. అసలు నిజం చెప్పాలంటే ఈ అడవిలో పులే లేదు, ఉత్త పుకారంతే. వీళ్ళెలాగో పని చేస్తున్నారు, చేసుకోనిద్దాం. నేను మాత్రం ఇక్కడ కాసేపు హాయిగా విశ్రాంతి తీసుకుంటాను.
అలా అనుకోని కాపరి కాపలా కాయకుండా హాయిగా చెట్టు మీద విశ్రాంతి తీసుకుంటాడు. వీళ్ళేమో చెట్లు నరకడంలో బిజీగా ఉంటారు. ఇంకా గాడిదేమో గజగజ వణుకుతూ ఉంటుంది. అక్కడేమో పులి వీళ్ళని వెతుక్కుంటూ వస్తుంది.
ఆహా, ఇక్కడ మనుషులే మనుషులున్నారు. వీళ్ళ గనక వేటాడితే ఇక నెల రోజుల దాకా హాయిగా గడపొచ్చు. అమ్మా పులి, పారిపోండ్రాయ్. హా, పులా?
అయ్య బాబోయ్, నిజంగానే పులి వచ్చేసింది. నేనెక్కడ దాక్కోను? అక్కడొక చెట్టు ఉంది, నేను అక్కడికెళ్ళి దాక్కుంటాను.
అలా పులి వచ్చాక మనుషులు అటు ఇటు పరుగులు తీస్తారు. గాడిదేమో ఒక చోట దాక్కుంటుంది. చెట్టు మీద కాపరి మాత్రం ఏ పట్టింపు లేకుండా హాయిగా పడుకుంటాడు. పాపం రమేష్ మాత్రం పరిగెట్టి పరిగెట్టి ఒక గృహలోకెళ్ళి దాక్కుంటాడు. అది చూసిన పులి ఇలా అంటుంది.
అందరూ నన్ను చూసి పారిపోయారు, కానీ నువ్వు మాత్రం నాకు చిక్కినావు. నువ్వు గృహలో ఎంతసేపు దాక్కుంటావో దాక్కో. ఏదో ఒక సమయంలో నువ్వు బయటికి రాక తప్పదు. అప్పుడు నువ్వు వచ్చి రాగానే నిన్ను వేటాడేస్తా. అహ్హహ్హ.
అయ్య బాబోయ్, అనవసరంగా గృహలోకొచ్చి దాక్కున్నాను. నేను కూడా మిగతా వాళ్ళలాగా పారిపోయింటే బాగున్ను. కనీసం ప్రాణాలైనా మిగిలేవి. ఇప్పుడు ఈ పులి బయట కాపలా కాసుకుంటూ కూర్చుంది. నేను గాన బయటికి వెళ్తే అంతే సంగతి. ఇప్పుడు ఏం చేయను దేవుడా? రారా బయటికి రా, నువ్వు వచ్చేదాకా నేను ఇక్కడే ఉంటాను.
అయ్యయ్యో, మా బాస్ ఇరుక్కున్నాడే. ఇప్పుడు ఆ పులి నుండి ఎలా తప్పించుకుంటాడు? పులి మాత్రం అక్కడి నుండి అస్సలు జరిగేటట్టు లేదు. ఇప్పుడు ఏం చెయ్యాలో ఏమో, మా బాసుని ఎలా కాపాడుకోవాలో ఏమో.
అలా పులి ఏమో రమేష్ ఎప్పుడు బయటికి వస్తాడా, ఎప్పుడు వేటాడేద్దామా అని చూస్తుంటే లోపల రమేష్ మాత్రం గజగజ వణుకుతూ ఉంటాడు. ఇక్కడ గాడిదకి మాత్రం ఏం చెయ్యాలో తోచదు. చెట్టు మీద కాపరి మాత్రం ఏమీ ఎరగనట్టు నిద్రపోతూనే ఉంటాడు.
ఇలా ఇరుక్కున్నానేంట్రా దేవుడా? ఇప్పుడు బయటికి ఎలా వెళ్ళాలిరా దేవుడా? రా రా బయటికి రా, నీ కోసం ఎదురు చూస్తున్నా, బయటికి రా.
అయ్యో, ఇప్పుడు మా బాసుని ఎలాగైనా కాపాడాలి, లేదంటే మా బాసును ఆ పులి తినేస్తుంది. ఇప్పుడు నేను ఏదో ఒకటి చేయకపోతే మా బాసు ప్రాణాలతో మిగలడు. ఏదో ఒకటి చెయ్యాలి, ఆ పులి నుండి మా బాసుని కాపాడాలి.
అలా ఆలోచిస్తూ ఉండగా గాడిద బుర్రలో ఒక సూపర్ ఐడియా తడుతుంది.
ఆ నాకు ఒక సూపర్ ఐడియా వచ్చింది. ఆ ఐడియాను ఉపయోగించి పులిని ఎలాగైనా బోల్తా కొట్టించాలి. కానీ దానికోసం నాకు కొందరి సహాయం కావాలి. ఇప్పుడు ఎవరిని అడగనబ్బా? ఆ ఫస్ట్ కుందేలుని అడుగుతాను. అది ఒప్పుకుంటే దాని తర్వాత ఇంకో జంతువుని అడుగుతాను. దాంతో నా ప్లాను సెట్ అయిపోతుంది.
అలా గాడిద కుందేలును వెతుక్కుంటూ వెళ్తుంది.
మిత్రమా, ఓ కుందేలు మిత్రమా, ఎక్కడున్నావు మిత్రమా? బయటికి రా, నీతో కొంచెం పని పడింది, నీ సహాయం నాకు కావాలి. ఓ సోమరాజు, నువ్వా? చెప్పు, నీకెలా సహాయపడగలను? అడవిలో మా బాసు ఇరుక్కున్నాడు, తనని ఎలాగైనా కాపాడాలి. అందుకే నీ సాయం కోరి వచ్చాను. చెప్పు మిత్రమా, నీ కోసం నేను ఏదైనా చేయడానికి సిద్ధమే. కానీ సహాయం చిన్నది కాదు, చాలా రిస్క్తో కూడిన సహాయం. పర్వాలేదు చెప్పు, నేను చేస్తాను. పులిని చూసి మా బాసు భయపడి ఒక గృహలో దాక్కున్నాడు. పులి మాత్రం గృహ బయట మా బాస్ కోసం ఎదురు చూస్తుంది, ఎప్పుడెప్పుడు వస్తాడా, ఎప్పుడెప్పుడు వేటాడేద్దామా అని. అయితే ఆ పులిని బోల్తా కొట్టి మా బాసును కాపాడాలి. అందుకు నీ సహాయం కావాలి. అమ్మో పులియా, పులిని బోల్తా కొట్టించాలా?
చెప్పాను కదా ముందే, చాలా రిస్క్తో కూడిన పని అని, నువ్వు భయపడతావని. అయినా పర్వాలేదు మిత్రమా, నువ్వు నాకు చేసిన సహాయానికి నీకు ఎలా రుణం తీర్చుకోవాలా అనుకుంటున్నాను. ఆ సమయం ఇప్పుడు వచ్చింది, ఎంత రిస్క్ అయినా పర్వాలేదు, నీకు సహాయపడతాను. ప్లాన్ ఏంటో చెప్పు. ఆ నీతో పాటు నాకు ఇంకొకరి సహాయం కూడా కావాలి, అప్పుడే నా ప్లాన్ సక్సెస్ అవుతుంది. అలానా? అయితే ఉండు, నా స్నేహితుడు నక్కను కూడా పిలుస్తాను.
అలా కుందేలు నక్కను కూడా తీసుకొని వస్తుంది. ఇప్పుడు గాడిద, నక్క, కుందేలు ముగ్గురు కలిసి ప్లాన్ చేస్తారు. మన సోమరిపోతు సోమరాజు వాళ్ళకి ప్లాన్ అంతా వివరిస్తాడు. అలా వివరించిన తర్వాత మన సోమరిపోతు సోమరాజు ధైర్యం చేసి మరీ పులి దగ్గరికి వెళ్తాడు.
ఓ పులిరాజా,
ఆ ఎవరది?
నేను గాడిదను.
ఆ గాడిద పులితో గట్టిగా మాట్లాడుతుందా? దీనికి పిచ్చిగాని పట్టలేదు కదా.
నీకు ఎంత ధైర్యం ఉంటే నన్ను చూసి కూడా పారిపోకుండా ఉంటావా?
ఏంటి, గాడిదని చూసి పులి పారిపోవాలా? ఎక్కడైనా పులిని చూసి గాడిద పారిపోవాలి కాని ఏనేంది ఇలా మాట్లాడుతున్నాడు?
నేను మూడంకెల లెక్కబెట్టేలోపు నువ్వు కనుక పారిపోలేదో నీకు ఈ రోజు ఆఖరి రోజు అవుతుంది పులిరాజా.
రే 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 ఎవర్రా నువ్వు? మంచి గాడిదివా పిచ్చి గాడిదివా అర్థం కావడం లేదు. పులి దగ్గరకు వచ్చి పులికే వార్నింగ్ ఇస్తున్నావు, నీకేమన్నా మతి చెల్లించిందా ఏంది?
నా మతేమి బాగానే ఉంది, నా గురించి తెలిసాక నీ మతే చెలిస్తుంది.
నీ గురించా? ఏం తెలుసుకోవాలి నీ గురించి?
నేను అన్ని గాడిదల్లాగా మామూలు గాడిదను కాను. నేను కనుక కరిస్తే నువ్వు ఇక్కడే రక్తం కక్కుకొని చచ్చిపోతావు.
ఆ గాడిద కరిస్తే విషం కక్కుకొని చచ్చిపోతానా? ఓ గాడిదా, నువ్వు గాడిదివి, పామువు కాదు. నువ్వు కరిస్తే చచ్చిపోవడానికి.
కొన్ని రోజుల క్రితం పక్కడవిలో ఒక పులి చచ్చిపోయింది, విన్నావా?
అవును విన్నాను. అది ఏదో ఒక పాము కాటికి చచ్చిందని విన్నాను.
అది పాము కాటుకు కాదు, గాడిద కాటుకు చచ్చింది.
ఆ ఏంది, గాడిద కాటికి చచ్చిందా?
ఆ ఆ గాడిదెవరో కాదు, అది నేనే. అది నన్ను వేటాడడానికి వస్తే దాని కాలికి ఆ అని కరిచాను, అంతే. అది అక్కడికక్కడే విషం కక్కుకొని చచ్చిపోయింది.
హ్మ్, నువ్వు ఏది చెప్తే అది నమ్మడానికి నేను పిచ్చి పులిని కాను, పెద్ద భయంకరమైన పులిని.
నువ్వు పులి అని తెలిసినా కూడా నీ దగ్గరికి వచ్చి ఇంత ధైర్యంగా మాట్లాడుతున్నాను, అయినా నమ్మవా?
ఆహా, నమ్మను.
అయితే నీకొక ఎగ్జాంపుల్ చూపిస్తాను చూడు.
అయితే అక్కడికి ఒక కుందేలు అప్పుడే వస్తుంది.
ఓ కుందేలు, నిన్ను కరుస్తా. ఆ ఆ ఆ ఇదేంటి, నాకేదో అవుతుంది, నాకేదో అవుతుంది అమ్మా!
ఆ గాడిద కరవగానే ఆ కుందేలు అక్కడికక్కడికే చనిపోతుంది. అది చూసిన పులి ఆశ్చర్యంతో విలవిలలాడుతుంది.
ఆ ఆ కుందేలు నిజంగానే చచ్చిందా, లేకపోతే యాక్టింగ్ చేస్తుందా?
నీకంత డౌట్ ఉంటే ఈ కుందేల్ని తిని చూడు, నువ్వు కూడా అక్కడికక్కడే చస్తావు. ఎందుకంటే నేను కరిచిన తర్వాత ఈ కుందేల్లో కూడా బాడీ మొత్తం విషమైపోయింది.
అప్పుడే ప్లాను ప్రకారంగా నక్క అక్కడికి వస్తుంది. వచ్చి ఇలా అంటుంది.
అమ్మో, ఈ గాడిదనా ఇక్కడికి వచ్చిందా? పారిపోండ్రా బాబోయ్!
గాడిదని చూశాక నక్క పారిపోవడం చూసి పులి ఇంకా ఆశ్చర్యపోతుంది.
ఆ నక్క నన్ను చూసి కాకుండా గాడిదని చూసి పారిపోయింది. అంటే నాకంటే ఈ గాడిదనే డేంజరా?
మరి ఏమనుకుంటున్నావు? నేను అప్పటి నుండి అదే కదా చెప్తున్నాను, నాతో పెట్టుకుంటే అయిపోతావని. ఇప్పుడు కూడా నీకు నమ్మకం లేకపోతే రా, నన్ను వచ్చి కరువు, లేదా కనీసం గోరుతోనన్నా గీకు. అలా అయితే కూడా నువ్వు రక్తం కక్కుకొని చచ్చిపోతావు.
వద్దులే, నాకిప్పుడే చావాలని లేదు. కానీ ఒక ప్రశ్న, నీ ఒంట్లో విషం ఎక్కడి నుండి వచ్చింది?
నేను చిన్నప్పుడు అందరిలాగా పాలు తాగి పెరగలేదు, విషం తాగి పెరిగాను. అందుకే నా బాడీ మొత్తం విషమే ఉంది.
అది విన్న పులికి ఫీజులు ఎగిరిపోతాయి.
వామ్మో, నేను ఇక్కడే ఉంటే ఈ గాడిద నన్ను చంపేస్తుంది. నేను ఇక్కడి నుండి వెంటనే పారిపోవాలి, అదే మంచిది.
అలా అనుకొని పులి అక్కడి నుండి వెళ్ళిపోతుంది.
సారు, ఓ సారు, ఇప్పుడు బయటికి రండి సారు, ఆ పులి వెళ్ళిపోయింది.
ఆ ఈ గొంతు సోమరాజులాగా ఉందే.
భయపడకండి సారు, ఇప్పుడు ఏ ప్రమాదం లేదు.
ఓ సోమరాజు, నువ్వేంది ఇక్కడ? ఆ పులి వెళ్ళిపోయిందా?
అవును సారు, ఆ పులిని బోల్తా కొట్టించి పంపించేశాను. రండి సారు, మనం తొందరగా ఇక్కడి నుండి వెళ్ళిపోదాం. మళ్ళీ గనక ఆ పులి వస్తే మన చావు ఖాయం.
అమ్మమ్మో, పదా, మనం ఇక్కడి నుండి తొందరగా వెళ్ళిపోదాం.
అలా సోమరాజు ఇంకా రమేషు ఇంటికి తిరిగి వెళ్ళిపోతారు.
నాకెందుకో ఇంకా నమ్మాలనిపించడం లేదు.
ఆ గాడిద ఏంటి, కరవడం ఏంటి? ఒకసారి వెళ్ళి కుందేల్ని చచ్చిందా లేదా చూద్దాం.
పులి తిరిగి కుందేలు దగ్గరికి వెళుతూ ఉండగా అది గమనించిన కుందేలు ఇలా అనుకుంటుంది.
అమ్మో, పులి మళ్ళా తిరిగి వస్తుంది, పారిపోదాం రా బాబోయ్.
ఆ ఇదేంది, కుందేలు లేసి పరిగెడుతుంది అంటే దానికేమీ కాలేదు. అంటే ఆ గాడిద నన్ను బోల్తా కొట్టించి ఆ మనిషిని తీసుకొని వెళ్ళిపోయిందా? అయ్యో, ఎంత పని జరిగిపోయింది, నేను గాడిద చేతిలో మోసపోయాను.
అప్పుడే చెట్టు మీద పడుకోనున్న కాపరి లేస్తాడు.
అబ్బా, మంచి నిద్ర పట్టింది. ఇప్పుడు కూర్చొని కాపలా కాస్తాను. ఆ ఇదేంది, ఎవ్వరూ లేరు. ఆ నాకెందుకో ఇంకొక మనిషి ఉన్నట్టు వాసన వస్తుంది, వెళ్ళి చూస్తాను. ఇదేందబ్బా, అందరూ ఎక్కడికి వెళ్ళిపోయారు? ఎవరు కనిపించడం లేదు. అమ్మో పులి! అబ్బా, అందరూ వెళ్ళిపోయారని బాధపడ్డాను. ఇంకా గాడిద నన్ను బోల్తా కొట్టించినందుకు ఇంకా బాధపడ్డాను. కానీ మిగిలిన నిన్ను చూశాక నా బాధంతా పోయింది. పులి రా, కిందికి రా, ఈ రోజు నిన్ను వేటాడక తప్పదు. ఆహ్ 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 ఆహ్.
అలా గాడిద పులిని బోల్తా కొట్టించి వెళ్ళిపోతే ఇక్కడ కాపరి తన అలసట వల్ల పులి దగ్గర ఇరుక్కుంటాడు. ఇదిగోండి పిల్లలు, ఈ కథలో మనం నేర్చుకుంది ఏమిటంటే, మనకి ఏదైనా ఒక పనిని అప్పచెప్పినప్పుడు మనం ఆ పనిని శ్రద్ధగా చెయ్యాలి. చేస్తే ఏ ఇబ్బంది ఉండదు. లేదంటే ఈ కాపరిలాగా ఇరుక్కుంటాం. చూశారు కదా, మా కథ గనక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబర్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.